Hi friends, welcome to my channel. ఇక విహారీ కనక మహాలక్ష్మి మెడలో తాళి విప్పుతూ ఉండగా కనక మహాలక్ష్మి చేతులెత్తి విహారికి దండం పెట్టి, విహారి గారు, నా మెడలో ఉన్న తాళిని తీసేయొద్దు, మిమ్మల్ని భర్తగా అనుకున్నాను, మీరు నా జీవితంలో ఉండకపోయినా పర్లేదు, కానీ నేను మాత్రం మీ భార్యగానే ఉండాలని అనుకుంటున్నాను అని ఈ విధంగా అంటూ విహారిని గట్టిగా పట్టుకొని, ప్లీజ్ విహారి గారు ఒక్కసారి ఆలోచించండి అని ఈ విధంగా అంటూ ఉంటుంది. మరి విహారిని ప్రాధేయపడినా కూడా కనక మహాలక్ష్మి మీద జాలి దయ లేకుండా తన జీవితం సక్రమైన దారిలో వెళ్ళాలి అంటే తన మెడలో ఉన్న తాళిని తీసేయటమే మార్గం అనుకున్న విహారి నిజంగానే కనక మహాలక్ష్మి మెడలో ఉన్న తాళిని తీసేయబోతున్నాడా? నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక కనక మహాలక్ష్మి కారులో నుంచి దిగుతుంది కదా, దిగగానే ఆలోచిస్తూ ఉంటుంది. విహారి గారు, నేను చెప్పేది ఒక్కసారి ఆలోచిస్తే బాగుంటుంది. అయినా ఆయన నా జీవితం సరైన దారిలో వెళ్ళాలని అనుకుంటున్నారు, కానీ ఆయన లేని జీవితం నాకెందుకు అన్నట్టుగా లక్ష్మి తన మనసులో అనుకుంటూ ఉంటుంది కదా. వెంటనే ఇక సత్య వచ్చి, లక్ష్మి గారు లోపలికి వెళ్దాం పదండి, నేను విహారి గారి ఫ్రెండ్ని సత్యని అన్నా కూడా తనేమి పట్టించుకోకుండా అలానే ఉండిపోతుంది. సత్య వెంటనే ఇక గుళ్ళోకి వెళ్దాం పదండి అనగానే సరే అని చెప్పేసి లక్ష్మిని తీసుకుని సత్య ఇక గుడిలోకి వెళ్తాడు. విహారి ఇక కారులో వస్తూ ఉంటే అంబిక కూడా విహారిని ఫాలో అవుతూ ఉంటుంది కదా. లక్ష్మి, నన్ను క్షమించు, నేను నీ జీవితాన్ని ఇక ఏ విధమైన సరైన దారిలో పెట్టలేకపోతున్నానని అనిపించింది. నాకు ఇదొక్కటే మార్గమని అనిపించింది. నువ్వు ఆ మెడలో తాళి వేసుకొని నా కోసం పూజలు చేస్తూ నేను నిన్ను పట్టించుకోకపోయినా నాకు భార్యగా ఉండాలని నేను కోరుకోవట్లేదు. నీ జీవితం సరైన దారిలో వెళ్ళాలి అంటే ఇదొక్కటే మార్గమని అనిపించింది. అందుకే నీకంటూ ఒక జీవితం ఉండాలని చెప్పి ఈ ఆలోచనకి వచ్చాను లక్ష్మి, నన్ను క్షమించు అని చెప్పేసి విహారీ ఇక అనుకుంటూ అందరూ కూడా నిన్ను నన్ను తప్పుగా అపార్థం చేసుకునే పరిస్థితికి వచ్చారు. నువ్వు ఏ తప్పు చేయకపోయినా ఇంట్లో అందరూ కూడా నిన్ను వేలెత్తి చూపించడం నాకు అస్సలు నచ్చట్లేదు. అందుకే నీ మెడలో ఉన్న తాళిని తీసి నీకు ఒక జీవితాన్ని ఇవ్వాలని అనుకుంటున్నాను అని ఈ విధంగా విహారీ కార్ డ్రైవ్ చేసుకుంటూ తన మనసులో అనుకుంటూ ఉంటాడు కదా. అంబిక ఇక విహారిని ఫాలో అవుతూ ఉంటుంది.
విహారీ ఎక్కడికి వెళ్తున్నావు? అసలు అందరినీ ఎందుకు మోసం చేయాలనుకుంటున్నావు? అందరినీ ఈజీగా మోసం చేయగలుగుతున్నావు, కానీ నన్ను మాత్రం నువ్వు మోసం చేయలేవు. ఏదో అందరి దగ్గర దాస్తున్నావని అనిపించింది. దీనికి ఏదో గట్టిగా రీజన్ ఉండే ఉంటుంది. ఖచ్చితంగా నిన్ను ఫాలో అయితే తప్ప ఆ నిజమేంటో తెలుసుకునే అవకాశం ఉండదు. వస్తున్నాను విహారీ, వస్తున్నాను అని చెప్పేసి విహారీ వెనకాలే కార్ డ్రైవ్ చేసుకుంటూ అంబిక కూడా వెళ్తుంది. ఇకపోతే సహస్ర చాలా సంతోషంగా పద్మాక్షి దగ్గరికి వెళ్ళి, మామ్ నేను చాలా హ్యాపీగా ఉన్నాను తెలుసా అని అంటూ ఉంటే, ఏంటి సహస్ర అంత హ్యాపీగా ఎందుకున్నావు అని అడుగుతూ ఉంటే, మమ్మీ అది బావకి నా మీద ఎటువంటి కోపం లేదు తెలుసా, రేపు బ్యాచిలర్ పార్టీకి రావాలి బావా అనగానే తప్పకుండా వస్తాను సహస్ర అని చెప్పాడు తెలుసా. లక్ష్మి విషయంలో నిన్న సీరియస్ అయ్యాడు కదా, నా మీద కోపం ఇప్పట్లో పోదని అనుకున్నాను, కానీ బావకి నా మీద ఎటువంటి కోపం లేదు మమ్మీ, నన్ను అర్థం చేసుకున్నాడు, నా బావని నేనే తప్పుగా అపార్థం చేసుకున్నానని అనిపిస్తుంది అనగానే, అవును కానీ నువ్వు ఆ లక్ష్మి సంగతి వదిలేసి నీ బావతో నువ్వు ఎలా సంతోషంగా ఉండాలి, ఎలా టైం స్పెండ్ చేయాలి అనే దాని గురించి మాత్రమే ఆలోచించు సహస్ర అనగానే, మమ్మీ నువ్వు చెప్పేది నిజమే అని చెప్పి అంటూ ఉంటే, సరే బేబీ అని చెప్పగానే సరే మమ్మీ అని చెప్పేసి ఇక సహస్ర వెళ్ళిపోతుంది. పద్మాక్షి అటు ఇటు తిరుగుతూ, నా కూతురికి నా అల్లుడికి ఇద్దరి మధ్యలో దూరాలని చూస్తున్నావా, నిన్ను ఖచ్చితంగా ఏ రోజు కాకపోయినా రేపైనా సరే మెడపట్టి బయటకు గెట్టే రోజు రావాలని ఆ దేవుడిని కోరుకుంటున్నాను. అయినా ఇంట్లో ఓణి వేసుకొని అటు ఇటు తిరుగుతూ ఒంటరి పక్షిలా ఉన్న నీకు ఒక దారిని చూపించాలనుకుంటే పెళ్లి చేసుకోను అని చెప్పడమే కాకుండా అందరి ముందు కూడా మా పరువు పోయేలా చేస్తావా అని చెప్పి సహస్ర అలాగే పద్మాక్షి ఇద్దరు కూడా లక్ష్మి గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఎప్పుడెప్పుడు లక్ష్మిని బయటకు పంపించేయాలా, విహారికి తనని దూరం చేయాలా అనే ఆలోచనలోనే ఉంటారు. విహారి యొక్క కార్ డ్రైవ్ చేసుకుంటూ పక్క వైపుకు మళ్ళిస్తాడు కదా, అంబిక కూడా వెనకాల రావడం చూసిన విహారీ షాక్ అయిపోతాడు. అయినా అంబిక అత్త ఎందుకు నన్ను ఫాలో అవుతుంది, ఖచ్చితంగా నన్ను ఫాలో అయ్యి ఏం జరుగుతుందో తెలుసుకొని మళ్ళీ పెద్ద గొడవ క్రియేట్ చేయాలని అనుకుంటుందేమో, అంబిక అత్త కంట అస్సలు పడకూడదని చెప్పేసి విహారీగా టర్నింగ్ తిప్పుకొని కారు ఒక దగ్గర ఆపేస్తాడు. అంబిక మాత్రం ఆలోచిస్తూ ఒకవైపు చూడగానే విహారీ కారు వెళ్ళిపోతుంది. జస్ట్ మిస్ అయిపోయింది కారు, ఇప్పుడు ఎలా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది అంబిక. తర్వాత అంబిక వెనక్కి రిటర్న్ తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ విహారీ అమ్మయ్య అని చెప్పేసి కార్ డ్రైవ్ చేసుకుంటూ గుడి దగ్గరికి వెళ్ళిపోతాడు. అప్పటికే లక్ష్మి సత్య దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది కదా, గుడి లోపలికి వెళ్ళి వెంటనే విహారీ కూడా వస్తాడు. వచ్చావు విహారీ అనగానే హా సత్య అని చెప్పి అంటూ ఉంటే రండి అని చెప్పేసి అనగానే గుళ్ళో అన్నీ కూడా ఏర్పాట్లు చేపించి పెడతాడు సత్య. ఇక పంతులు గారి దగ్గరికి వచ్చి పంతులు గారు మంత్రాలు చదవండి అనగానే, దేనికి బాబు మంత్రాలు, పెళ్ళి చేయడానికి మంత్రాలు ఉన్నాయి కానీ విడాకులకి అంటే మెడలో ఉన్న తాళిని తీయడానికి మంత్రాలు లేవు బాబు, నన్ను క్షమించండి, నేను అసలు ఆ పని చేయలేను అని అంటూ ఉంటే, తనని వదిలించుకోవడానికి తన మెడలో ఉన్న తాళిని తీయట్లేదు పంతులు గారు, తనకంటూ ఒక జీవితం ఉండాలని చెప్పి తన మెడలో ఉన్న తాళిని తీయబోతున్నాను, మీరు మంత్రాలు చదివినా చదవకపోయినా నేను మాత్రం తన మెడలో ఉన్న తాళిని తీసే తీరుతాను అని చెప్పేసి విహారీ.
ఇక రా లక్ష్మి అని చెప్పి అనగానే లక్ష్మి ఇక ఆలోచిస్తూ ఉంటుంది. కనక మహాలక్ష్మి వచ్చి నా పక్కన కూర్చో అని చెప్పి విహారి ఇక కూర్చోగానే కనక మహాలక్ష్మి కూడా వెళ్ళి కూర్చుంటుంది. మెడలో ఉన్న తాళిని బయటకు వేసుకొని ఉండగానే ఆ తాళిని చూస్తూ లక్ష్మి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక పెళ్లి రోజు తనకి జరిగిన జ్ఞాపకాలను అన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. తన తల్లిదండ్రుల సమక్షంలో వాళ్ళిద్దరికీ గుడిలో పెళ్లి చూపులు జరగడం, తర్వాత ఇద్దరికి కూడా పెళ్లి జరగడం, అరుంధతి నక్షత్రం చూపించడం అన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు విహారి గారు నా మెడలో ఉన్న తాళిని తీయడానికి సిద్ధపడ్డారు. భగవంతుడు నువ్వే ఏదో ఒక దారి చూపించాలి అని చెప్పేసి దేవుడికి గట్టిగా ప్రార్థిస్తూ ఉంటుంది. ఇక వెంటనే విహారి లక్ష్మి ముందు కూర్చొని మెడలో ఉన్న తాళిని తీయడానికి సిద్ధపడతాడు. లక్ష్మి వద్దు విహారి గారు ఒక్కసారి ఆలోచించండి అని చెప్పినా కూడా లక్ష్మి చెప్పిన మాటని పెడచెవన పెట్టి ఖచ్చితంగా మెడలో ఉన్న తాళిని తీసేయాలని, నా మాటకు ఎదురు చెప్పొద్దు లక్ష్మి అని చెప్పి లక్ష్మి నోరు ఊపించి విహారి ఇక తన మెడలో ఉన్న తాళిని తీయడానికి చేతులు భుజాన పెట్టి తాళిని విప్పదీయబోతూ ఉండగా గంటలన్నీ కొట్టుకుంటూ ఉంటాయి. గాలి దుమ్ముతో కూడి వస్తూ ఉంటుంది. అయినా కూడా విహారి తన మెడలో ఉన్న తాళి తీయడానికి సిద్ధపడతాడు. అందరికీ కూడా కళ్ళల్లో దుమ్ము పడడం వల్ల అందరు కూడా ఎటు వాళ్ళు అటు చూస్తూ ఉంటారు. విహారి మాత్రం లక్ష్మి మెడలో ఉన్న తాళిని తీయడానికి సిద్ధపడుతూ ఉంటాడు. ఇకపోతే ఇంటి దగ్గర వసుధ లోపలికి రావడంతో, ఏంటి వసుధ వచ్చేసావు, అయినా లక్ష్మితో మార్కెట్కి వెళ్తానన్నావు కదా అనగానే, ఈసారి ఎప్పుడైనా వెళ్తానులే వదిన, ఆయనకి ఉదయాన్నే టీ కూడా ఇవ్వలేదు, ఆయన లక్ష్మి మార్కెట్కి వెళ్ళడం చూసి వెళ్ళాలని అనిపించింది, కానీ ఈసారి ఎప్పుడైనా వెళ్తానులే, అందుకే లక్ష్మిని వెళ్ళమని చెప్పాను అనగానే అవునా అని చెప్పేసి యమున అంటూ ఉంటుంది. లక్ష్మి ఇంటి కోసం చాలా కష్టపడుతుంది, కానీ తనని మనం ఎప్పుడూ బాధ పెట్టకూడదు, తను చాలా మంచి అమ్మాయి అని చెప్పి అంటూ ఉంటే అవునా వదిన అని చెప్పేసి వసుధ కూడా అంటూ ఉంటుంది. మరి అంబిక ఇక విహారిని ఫాలో అయ్యి వెళ్ళి జరిగేదంతా తెలుసుకోవాలని అనుకుంది. కానీ విహారి ఇక అంబిక ప్లాన్ని తిప్పికొట్టాడు. మరి గుడిలో ఉన్న విహారి ఇక కనకమహాలక్ష్మి మెడలో తాళి విప్పబోతూ ఉండగా తను ఆదిశక్తిగా మారి మరి ఇక మెడలో ఉన్న తాళిని తీయడానికి విహారి భయపడిపోతాడా? ఆడవాళ్లకు ఇక మెడలో తాళి పడిన తర్వాత ఒకసారి తీయాలి అంటే దానికి ఏదో గట్టి కారణం ఉండాలి తప్ప తాళి కట్టి తీయడానికి ఇది మూడు ముళ్ళ బంధం అని చెప్పితే విహారి గట్టిగా తెలుసుకున్నాడా? మరి నిజంగా లక్ష్మి మెడలో ఉన్న తాళిని తీయకుండా విహారి ఉండేసరికి విహారిని గట్టిగా పట్టుకొని, విహారి గారు నన్ను క్షమించండి, మీరు నా మెడలో ఉన్న తాళిని తీయడానికి సిద్ధపడ్డారు, మీరు నన్ను భారీగా అంగీకరించకపోయినా పర్లేదు, కానీ జీవితాంతం మీరు కట్టిన తాళితో బతికేయాలని అనుకుంటున్నాను అనగానే విహారి షాక్ అయిపోతాడు.